రాష్ట్ర వ్యాప్తంగా లాయర్లు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. హైదరాబాద్లోని చంపాపేటలో న్యాయవాది ఎర్రబాపు ఇజ్రాయిల్ సోమవారం దారుణ హత్యకు గురైన సంగతి తెలిసిందే. దీంతో లాయర్లు రక్షణకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే అమలు చేయాలంటూ మంగళవారం రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ర్యాలీ నిర్వహించారు. ఈ నేపథ్యంలో న్యాయవాదులు అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. గన్ పార్క్ వద్ద నిరసన తెలుపుతున్న న్యాయవాదులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిరసనకారులను అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు తరలించారు. మరోవైపు హైదరాబాద్లోని సిటీ సివిల్ కోర్టులో లాయర్లు ర్యాలీని తీసి నిరసన వ్యక్తం చేశారు.
న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్. We demand, we demand. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. We want justice, we want justice, we want justice, we want justice, we want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. పరిరక్షణ చట్టం వెంటనే. We want justice, we want justice. న్యాయవాదుల అడ్వకేట్ పై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదిపై దాడిని వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే న్యాయవాదుల న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే, న్యాయవాదిపై దాడి చేసిన వ్యక్తిని వెంటనే.
ఈరోజు కోర్ట్స్ మేము బైకాట్ చేస్తూ ఉన్నాం. నిన్న జరిగిన సంఘటన, ఇజ్రా ఇజ్రాయెల్ అనే అడ్వకేటు తాను రంగారెడ్డి కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. మరి ఇంతకుముందు కూడా మహేశ్వరం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, మరి ఇబ్రహీంపట్నం బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ కూడా సర్వీస్ చేయడం జరిగింది. సీనియర్ న్యాయవాది నిన్న మార్నింగ్ అతను వాకింగ్ చేస్తూ ఉంటే మరి అదర్ సైడ్ ఉన్న ఒక క్లయింట్ ఎవరైతే అదర్ సైడ్ ఉన్నారో తాను అటాక్ చేయడం వల్ల, brutally attacked on the advocate, దానివల్ల కత్తితో దాడి చేయడం వల్ల మరి అక్కడక్కడే చనిపోవడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, గత సంవత్సరంగా మేమందరం కూడా మరి వివిధ సంఘటనలు అడ్వకేట్స్ పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. దానికి గాను ప్రతిసారి మేము ఏదో ప్రొటెక్ట్ చేసి ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నాం. కానీ మరి అడ్వకేట్స్కు ఎక్కడ కూడా రక్షణ అంటూ లేకుండా పోయింది. మేము ప్రతిసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా అవసరము. మరి అందరికీ కూడా అన్ని వర్గాల వర్గాల వారికి కూడా అంతా వాళ్ళకంతా సెక్యూరిటీ ఉన్నా కానీ మరి మేమంతా ఒక థౌజండ్స్ ఆఫ్ లాయర్స్ము హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఒక కోర్టు నుంచి ఒక కోర్టుకు మాకు ఎలాంటి సెక్యూరిటీ లేకుండా మేము తిరగడం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే న్యాయం కొరకే మేము పోరా పోరాడే వాళ్ళం, ఒకరి వైపు పోరాడతాం కాబట్టి మరి ఈ విధంగా క్లయింట్స్ కూడా మరి ఇతరత్రులు ఎవరైనా మాపై దాడి చేస్తే రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మేము ప్రతిసారి ఈ సందర్భంగా అటాక్ చేసిన సందర్భంగా మరి ఇంతకుముందు గత సంవత్సరం పాటు మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ city civil court bar association Hyderabad తరఫున మేము డిమాండ్ చేసేది ఏంటంటే, నిన్న జరిగిన సంఘటన మరి ఇజ్రాయెల్ అనే సీనియర్ అడ్వకేట్ను ఇమీడియట్గా అటాక్ చేయడం వల్ల అక్కడక్కడే మరణించడం జరిగింది. తను ఒక సీనియర్ న్యాయవాది, అతను కూడా ప్రొటెక్షన్ లేకుండా మరి న్యాయవాదులందరికీ కూడా ప్రొటెక్షన్ లేకుండా పోయింది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే తీసుకురావాలని చెప్పేసి మరి మీడియా ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ అసెంబ్లీ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ వేదికపై నుంచి కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి గమనించి, మిగతా అక్కడ కూడా అడ్వకేట్స్ కూడా ఎమ్మెల్యేస్ ఉన్నారు, మినిస్టర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ గమనించి ఈ విషయాన్ని దృష్టిలో తీసుకొచ్చి వెంటనే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, మరి ఇలాంటి సంగతులు సంఘటనలు పునరావృతం కాకుండా మరి ఇక్కడే పక్కనే ఉన్న ఈరోజు విషయం ఏంటంటే అడ్వకేట్స్ అసోసియేషన్ బార్ అసోసియేషన్ కూడా మరి కోర్టు ఈరోజు బైకాట్ చేస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్న రంగారెడ్డి, నాంపల్లి, సికింద్రాబాద్, మరి మల్కాజ్గిరి అన్ని కోర్ట్స్ స్టేట్ వైడ్ మొత్తం కూడా ఈరోజు మేమంతా బైకాట్ చేస్తూ ఉన్నాం. మేము ఒకటే న్యాయపరంగా పోరాడతాం, క్లయింట్ల గురించి మేము ఆలోచిస్తాం, వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి పోరాడతాం. కాబట్టి మరి ప్రొటెక్షన్ మాకు కూడా ఏంటంటే ప్రొటెక్షన్ అంటూ చాలా అవసరము. ఈ వేదిక ద్వారా మరి ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గమనించి ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే తీసుకొచ్చేసి కొంత రక్షణ కల్పిస్తే మేము కూడా నిర్భయంగా ప్రాక్టీస్ చేసే అవకాశం ఉంటుంది. మరి ఈ నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఇజ్రాయెల్ అనే సీనియర్ అడ్వకేట్ను ఇమీడియట్గా మార్నింగ్ వాకింగ్లో ఉన్నప్పుడు కత్తితో అటాక్ చేయడం వల్ల అక్కడక్కడే స్పాట్లో చనిపోవడం జరిగింది. మరి ఆ విధంగా రక్షణ లేకుండా ఉంటే మేము కూడా ప్రాక్టీస్ చేయడం చాలా కష్టం. కాబట్టి మేము మా city civil court bar association Hyderabad దాన్ని ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ, మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలన్న తీసుకురావాల్సిన అవసరం ఆవశ్యక ఆవశ్యకత ఉంది. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మా బార్ అసోసియేషన్ తరఫున వెంటనే మరి మా విన్నపాన్ని ఈ స్తంభించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి అడ్వకేట్స్ రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
వేడుకుంటున్నాను, కదిలేయండి. మీరు మీ ప్లేస్కి రమ్మంటారా వస్తాము, మీ నా మా ప్లేస్కి రమ్మంటారా వస్తాం. ఎలా ఒక ప్లేస్ తీసుకున్నాం, పరేడ్ గ్రౌండ్స్ అనుకున్నాం. ఇక్కడ నుంచి పరేడ్ గ్రౌండ్స్ సికింద్రాబాద్ సికింద్రాబాద్ సెపరేట్ ప్రతి ఒక్క న్యాయవాది
We demand, we demand, న్యాయవాదుల ఐక్యత. We demand, we demand. We demand, న్యాయవాదుల ఐక్యత. We demand, we demand, we demand, we demand, we demand. Advocate protection వెంటనే. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి చేసి ఎవరు ఎవరు మన తెలంగాణ రాష్ట్రం రావాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి డిమాండ్ చేస్తున్నాం. గత అన్ని ప్రభుత్వాలు చేసినాయి, ఏ ప్రభుత్వం మనకి ఏ సహకారం చేయలేదు. తిప్ప లేకుండా రోడ్డు మీద పడి చేసి మనం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నాం. ఇవాళ చూస్తే ఏ ప్రభుత్వం కానివ్వండి, ఏ ప్రభుత్వం పేరు తీసుకుని కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కానీ మన సహకారం ముందు రావట్లేదు. ప్రస్తుతానికి వచ్చిన బడ్జెట్ సిచ్యువేషన్లో మన ప్రొటెక్షన్ గురించి ఒక మాట్లాడారు. ఈ ఈ మంచి ద్వారా మన city civil court bar association president, secretary, senior advocates అందరూ ఒక ఉద్యమం తీసుకొని గతంలో పోయిన సంవత్సరం చూసినట్టయితే ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఇనిషియేషన్ తీసుకున్న city civil court bar association president.